ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్హమ్దులిల్లాహిల్లజీ అతమనా వసకానా వజఅలనా మినల్ ముస్లిమీన్. సోదర మహాశయులారా, ఆధ్యాత్మిక ప్రియులారా, నేను ఇంతవరకు మీ ముందు విశ్వకారుణ్యమూర్తి జగత్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క హదీసు పఠించడం జరిగింది. దాని యొక్క తెలుగు అనువాదం ఈ విధంగా ఉంది. తినిపించిన, త్రాపించిన, విశ్వాసులుగా పుట్టించిన దైవానికే సర్వస్తోత్రములు అని దీనికి అర్థం. సోదర మహాశయులారా, అన్నపానీయాలు అనేటి దేవుని యొక్క గొప్ప అనుగ్రహము. వాటిని సేవించేటప్పుడు, భుజించేటప్పుడు పాటించవలసిన సభ్యత, సంస్కారాలు, నైతిక విలువలు చాలా విషయాలు ప్రవక్త గారు తెలియజేయడం జరిగింది. వాటిలో కొన్ని విషయాలు నేను ఈ రోజు మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తాను. మరి దేవుని గొప్ప వరమైన నీరు త్రాగేటప్పుడు చూసి త్రాగాలని, కూర్చొని 3 దఫాలుగా త్రాగాలని, కూర్చొని త్రాగడం వల్ల శరీరానికి కావలసినంత నీరు మాత్రమే త్రాగేదానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ నిలబడి గబగబా ఎక్కువ నీరు త్రాగడం వల్ల మానవునికి ఇబ్బంది కలిగేదానికి అవకాశం ఉందని కూడా ప్రవక్త గారు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా భోజనము భుజించేటప్పుడు సభ్యత, సంస్కారాలు, శుచి శుభ్రతలు పాటిస్తూ ఒంటరిగా గాని సామూహికంగా గాని భోజనము భుజించేటప్పుడు దైవనామాన్ని స్మరించాలని, దైవనామాన్ని స్మరించడం వల్ల శుభం కలుగుతుందని, ఒకవేళ మర్చిపోయినట్లయితే మధ్యలో బిస్మిల్లాహి అవ్వలహు వల్ ఆఖిరహు పఠించాలని, భోజనం ముగించిన తర్వాత కూడా దైవాన్ని స్మరించాలని, కృతజ్ఞతలు తెలియజేయాలని ప్రవక్త గారు తెలియజేయడం జరిగింది. మరి సోదర మహాశయులారా, వ్యక్తిగతంగా గాని సామూహికంగా గాని భోజనం చేసేటప్పుడు పళ్ళెంలో ముందు వైపు నుంచి తినాలని, మధ్యలో నుంచి ఒకవేళ సమిష్టిగా భుజించినట్లయితే ఎదుటి వారి ముందు నుంచి వారికి ఇష్టమైన ఆహారాన్ని మనం తీసుకోవడము గాని అది అసభ్యకరంగా ఉంటుందని, అదేవిధంగా సమిష్టి భోజనం చేసేటప్పుడు ఇతరులు వృద్ధులు గాని పెద్దవారు గాని ఆలస్యంగా భుజించినట్లయితే మనము కూడా వారికి అనుగుణంగా కొంచెం ఆలస్యంగా భుజించాలని, తొందరగా మనం భుజించి అక్కడి నుంచి లేకూడదని, వారితో పాటు లేచి చేతులు కడగాలని కూడా ప్రవక్త గారు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా కుటుంబంతో ఉన్నప్పుడు భార్య బిడ్డలతో, తల్లిదండ్రులతో కూడా భోజనం భుజించడం వల్ల శుభం కలుగుతుందని, వృద్ధి కలుగుతుందని కూడా ప్రవక్త గారు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఇద్దరి భోజనం ముగ్గురికి సరిపోతుందని, నలుగురి భోజనం 5 మందికి సరిపోతుందని కూడా ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం. కానీ మన ప్రాంతాల్లో మనం గమనించినట్లయితే కొన్ని కుటుంబాలలో పురుషుడు భుజించిన తర్వాత స్త్రీలు, పిల్లలు భుజించడం జరుగుతుంది. కానీ దాని కారణంగా ఒక్కొక్కరు ఒక్కొక్కసారి భుజించడం వల్ల భోజనము తక్కువగా ఉన్న సమయంలో కొందరు పస్తులు ఉండాల్సిన పరిస్థితి కూడా కలుగుతుంది. అదే సమిష్టిగా భుజించినప్పుడు కొంచెం తక్కువైనా కానీ తృప్తిగా అందరూ ఆనందంగా సంతోషంగా భుజించేదానికి అవకాశం ఉంది. అదేవిధంగా భోజనము భుజించేటప్పుడు ఎక్కువగా నవ్వడము, అల్లరి చేయడము, ఇతరులకు మనము నమిలే ఆహారము కానొచ్చే విధంగా వ్యవహరించడము, అదేవిధంగా అతి వేడిగా ఉన్న భోజనము భుజించకూడదని కూడా ప్రవక్త గారు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా భోజనము భుజించేటప్పుడు శుభ్రమైన వస్త్రాన్ని పరుచుకోవాలని, దస్తర్ఖాన్ను పరుచుకోవాలని, ఒకవేళ భోజనము కింద పడినా గానీ రొట్టె గాని ఏదైనా పడితే తుడిచి తినాలని కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. ఒకవేళ భుజించే ఆహారం ద్రవ పదార్థం అయితే దాన్ని మిగిల్చకుండా త్రాగాలని, ఒకవేళ వీలైతే రొట్టె తిన్నట్లయితే 3 వేళ్లతో తినేదానికి ప్రయత్నం చేయాలని, ఇంకా అవసరమైతే చిటికీల వేలు విడిచిపెట్టేసి 4 వేళ్లతో తినాలని, భోజనం ముగించే సమయం వేళ్లకు తగిలిన ఆహారం ఏదైతే ఉందో వృధా కాకుండా వేళ్లను శుభ్రం చేయాలని కూడా ప్రవక్త గారు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా నిర్లక్ష్యంగా ఆహారాన్ని మిగిల్చి వేసి దుబారా చేయకూడదని, దుబారా చేసేవాడు శైతాన్ సోదరుడని కారుణ్య ప్రభు అయిన దైవము ఖురాన్లో తెలియజేయడం జరిగింది. అందుకోసము మనము కావలసినంత భోజనం మాత్రమే తీసుకోవాలి, సభ్యతా సంస్కారాలతో భుజించాలి. అదేవిధంగా ఒక విశ్వాసి ఒక పేగు పట్టినంత భోజనం భుజిస్తే ఒక అవిశ్వాసి ఏడుంతలు భుజిస్తారు అని చెప్పడం జరిగింది. ఎందుకంటే అవిశ్వాసి భోజనం భుజించేటప్పుడు మొదలు పెట్టేటప్పుడు దైవనామం స్మరించడు కాబట్టి ఆ ఆహారంలో శుభం ఎత్తుకోబడుతుంది. శుభం లేని కారణంగా అతను ఏడింతలు తిన్నా గాని అతనికి కడుపు నిండినట్లు ఉండదు, తృప్తిగా ఉండదు అన్నమాట. అందుకోసము దేవుని నామం పఠించడం వల్ల, స్మరించడం వల్ల శుభం కలుగుతుందని ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా కొన్ని విధి లేని పరిస్థితుల్లో ప్రయాణంలో ఉన్నప్పుడు నిలబడి తాగేదానికి తినేదానికి అనుమతి ఉంది, కానీ సాధ్యమైనంత వరకు కూర్చొని ప్రశాంతంగా ఆనందంతో సంతోషంతో మిత్రులతో బంధువులతో స్నేహితులతో కలిపి సమిష్టి భోజనాలు కూడా చేయాలని, దానివల్ల శుభం కలుగుతుందని విశ్వకారుణ్యమూర్తి జగత్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. కానీ ఈరోజు తెలుగు ప్రచార మాధ్యమాల్లో కొందరు పగటి వేషగాళ్లు ప్రచారాలు చేస్తూ సమిష్టిగా ఆహారం భుజించే వారిని దయ్యాలుగా వక్రీకరిస్తూ, అదేవిధంగా బిర్యానీ లాంటి మాంసాహారం తినేవారిని చెడ్డవారిగా వక్రీకరిస్తూ, ఈ విధంగా చాలా మంది ఎటువంటి ధర్మం తెలియకపోయినా గానీ అంతా మాకే తెలుసు అన్నట్లు ప్రచారం చేయడము జరుగుతుంది. దీనిలో భాగంగానే రాధా మనోహర్ దాస్ అనే ఒక వ్యక్తి పగటి వేషగాడు ఈ విధంగా ఆహారాన్ని వక్రీకరించి సమిష్టిగా భోజనం చేసేవారిని చెడ్డవారిగాను, మాంసాహారం తినేవారిని చెడ్డవారుగా వక్రీకరించడం జరిగింది. మరి ఆహారం ఏది తినాలా ఏది తినకూడదు అనేది కారుణ్య ప్రభు అయిన దైవం తెలియజేశాడు. దాని ప్రకారము ప్రవక్త గారు ఆచరించి చూపించడం జరిగింది. అందుకోసము సోదర మహాశలరా, విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త గారిని కారుణ్యంగా చేసి పంపి ఏ పని ఏ విధంగా చేయాలి, ఆహారం ఏ విధంగా భుజించాలి, ఈ విషయాలన్నీ ప్రవక్త గారు తెలియజేయడం జరిగింది. ఎవరైతే ఆహారం భుజించిన తర్వాత కృతజ్ఞతలు తెలుపుకుంటారో వారికి ఉపవాసం పాటించినంత పుణ్యం కలుగుతుందని, దైవనామాన్ని స్మరించడం వల్ల వారి యొక్క ఉపాధిలో వారి యొక్క అన్నపానీయాలలో వృద్ధి కలుగుతుందని కూడా విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. ఈ విధంగా అన్నపానీయాలకు సంబంధించి ప్రవక్త గారు చాలా విషయాలు చెప్పడం జరిగింది. ఇటువంటి మార్గభ్రష్టులు, పగటి వేషగాళ్ళు ఇంకా చాలా మంది ప్రజల్ని మార్గభ్రష్టత్వం వైపుకు, తప్పుడు మార్గం వైపుకు పిలిచేదానికోసము ఎన్నో మాటలు చెప్పేదానికి అవకాశం ఉంది. అందుకోసము సున్నత్ ప్రకారం మనము ధర్మాన్ని తెలుసుకొని కారుణ్య ప్రభు అయిన దైవము తన కారుణ్య ప్రవక్త ద్వారా ఏవైతే విషయాలు తెలియజేశాడో వాటిని మనము చదివి అర్థం చేసుకొని ఆచరించినట్లయితే మనం ఇహపరలోకాల్లో సాఫల్యం పొందేదానికి అవకాశం ఉంది. ఏవైతే విషయాలు చెప్పామో, విన్నామో అర్థం చేసుకుని ఆచరించే సద్బుద్ధి కలగజేయాలని, తద్వారా మనందరి ఇహపరలోక మోక్షం కలగజేయాలని దేవుని వేడుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.